సత్యసాయి జిల్లా కదిరి టౌన్ మహాత్మా గాంధీ రోడ్డు మీనాక్షి జ్యువెలరీ షాప్ వద్ద సాయంత్రం సమయంలో జరిగిన దాడి విషయంలో హత్యాయత్నం కేసు నమోదు.
రాచెరువు జ్యోతి వయసు 25 సంవత్సరాలు, భర్త శ్రీధర్, మారుతి నగర్, కదిరి టౌన్ అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్త శ్రీధర్ను ఈరోజు అనగా 7/1/2024వ తేదీ సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో వారి అబ్బాయికి ఇడ్లీ తేవడానికి బజారుకు వెళ్లి ఇడ్లీ తీసుకుని తిరిగి వచ్చు సమయంలో మీనాక్షి జ్యువెలర్స్ షాపు వద్ద షాపులో బాలు బాలమురళీకృష్ణ కనిపించడంతో అక్కడికి వెళ్లి ఎందుకు నీవు నిన్న నన్ను చూసి ఉమ్మివేయడం జరిగిందని తన భర్త అతన్ని ప్రశ్నించగా తన భర్తను చూసిన వెంటనే అతను గతంలో సెల్ ఫోన్ విషయంలో తన భర్తతో ఉన్న పాత గొడవలు ఇతర వాటిని మనసులో ఉంచుకొని ఏందిరా అని బూతు పదాలతో నీతి రోజు రోజుకి ఎక్కువవుతుంది అని తిడుతూ తన భర్తను ఉద్దేశపూర్వకంగా చంపే ఉద్దేశంతో కత్తి తీసుకుని బాలు బాలమురళీకృష్ణ మరియు షాపులో అతనితో పాటు ఉన్న అతని స్నేహితుడు పవన్ ఇద్దరు కూడా తన భర్తపై ఇష్టానుసారంగా దాడి చేసి శరీరంపై పొడవడం జరిగిందని, అంతలోనే అక్కడికి వచ్చిన బాలు మారు నాన్న ఇసాక్ కూడా అసభ్య పదజాలంతో ఎందుకు చంపకుండా వదిలిపెట్టినావురా అని గట్టిగా అరుస్తూ తన భర్తతో గొడవపడి బెదిరించడం జరిగిందని ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు సెక్షన్ 307, 324, 506 R/W 34 IPC క్రింద కేసు నమోదు చేయడం జరిగింది. కదిరి అర్బన్ సిఐ నారాయణ రెడ్డి తెలియజేశారు.